వర్షం వచ్చిన తర్వాత అయితే మా గార్డెన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం అంతా మార్నింగే క్లీన్ చేసేసుకున్నానండి. అలాగే కొన్ని పువ్వులు కూడా, కొమ్మలు అన్నీ కూడా ఇరిగిపోయినాయి. మళ్ళీ వాటిని అయితే ఇలా గుచ్చి పెట్టుకున్నాను. వర్షాల మాట పక్కన పెట్టండి కానివ్వండి, మొత్తం పాదంతా దిగిపోయిందండి. కాయలు అయితే అయిపోయి బరువుకి. ఇప్పుడైతే కట్ చేస్తాను. ఒక్కొక్క కాయ సైజు కూడా 4 కేజీస్ వస్తుందండి. నేను కొలతేసి చూసుకున్నాను. ఈ కాయనైతే కట్ చేసినప్పుడు అయితే చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. మొత్తానికి అయితే 2 కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. మంచి సైజ్ అయితే అయినాయి. మా పొట్లకాయ చూసారండి, అప్పుడే ఇంత సైజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు కెంపులు పచ్చలు అనే దానికి ఒకటి చూపిస్తాను చూడండి. కెంపులు పచ్చలు ఇగోండి. చిక్కుడుకాయ ఎలా ఉంది చూసారా, కెంపులు పచ్చలు ఒకటే దిక్కున ఎలా ఉంటుందని. ఈ చిక్కుడుకాయ కోసం అయితే నేను ఎంత ట్రై చేశానండి సీడ్స్ కోసం, ఆఖరికి మన ఫలితం అయితే ఇలా ఉంది. అచ్చం కెంపులు పచ్చలు చూసినట్టు ఉందండి. నాలుగంటే నాలుగే ఉన్నాయి, హార్వెస్ట్ చేసేస్తాం.